శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ రకంగా దేవదానవ యుద్ధం అనేటటువంటిది భీకరంగా జరుగుతూ ఉంది. ఇంకా కుంభుడు అనేటటువంటి రాక్షసరాజుకి అలాగే యక్షరాజు అయినటువంటి కుబేరుడికి మధ్య అసాధారణమైనటువంటి గదాయుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో కుంభుని యొక్క మూతి పగిలి దంతాలన్నీ కూడా నేలరేగలిపోయాయి. ఆ తర్వాత జంభుడు అనేటటువంటి వాడు ఇంద్రుడి మీదకి తన రథాన్ని నడిపించి బాణవర్షాన్ని కురిపించాడు. వెంటనే ఇంద్రుడు ఆ జంభుడు అనేటటువంటి వాడిని తన వజ్రాయుధంతో వాణ్ణి సంహరించాడు. తర్వాత ఇంకా దైత్యుల్లో ముఖ్యులైనటువంటి సంహ్లాదుడు, సౌరభుడు, యమదండు, నరాంతకుడు అనేటటువంటి నలుగురిని ఇంద్రుని యొక్క కుమారుడైనటువంటి జయంతుడు సంహరించాడు. అలాగే బాబ్రవుడు అనేటటువంటి వాణ్ణి యమధర్మరాజు మట్టుపెట్టాడు. అలాగే అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు వాళ్ళు తమ తమ యొక్క ఆయుధాలతోటి తమ తమ యొక్క సహజమైనటువంటి శక్తులతోటి వేలాది మంది దానవులందరినీ కూడా వారు వధించారు. ఇంకా ఈ రకంగా అనేక మంది దైత్య ప్రముఖులు అలాగే సేన సంహరింపబడింది అని చెప్పి తెలుసుకున్నటువంటి హిరణ్యాక్షుడు ఆయనే యుద్ధరంగంలోకి ఇంకా రావాలని చెప్పి యుద్ధరంగంలోకి బయలుదేరాడు. అంతకుముందే ఆయన వస్తానంటే వీళ్ళందరే బలవంతంగా ఆయన ఆపారు. అక్కర్లేదు, మేము యుద్ధం చేస్తాం, నువ్వు వచ్చే పని లేదు, నీతో అవసరం లేదని చెప్పి వాళ్ళే ఎక్కడికక్కడ ఆయన్ని ఆపేస్తూ వచ్చారు. కానీ వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా తమ ప్రాణాలను కోల్పోయారు. దాంతో ఇప్పుడు హిరణ్యాక్షుడే స్వయంగా ఆ యుద్ధభూమిలోకి ప్రవేశించాడు. యుద్ధభూమిలోకి ప్రవేశించి తన యొక్క బ్రహ్మాండమైనటువంటి ప్రతిభా పాటవాలతోటి అనేక మంది దేవతల్ని ఆయన ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. దేవతలందరూ కూడా ఎంత గొప్పగా, ఎంత శక్తియుక్తులతోటి, తమ యొక్క అస్త్రశస్త్రాలతోటి వాళ్ళందరూ కూడా పోరాడినప్పటికీ హిరణ్యాక్షుణ్ణి ఎదుర్కోవడం అనేటువంటిది చాలా కష్టమైపోయింది. దాంతో హిరణ్యాక్షుడి ముందర నిలబడి యుద్ధం చేయటానికి దేవతలందరూ కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే ఇంద్రుడు కూడా తన శక్తియుక్తులన్నీ కూడా ఉండి ఆ హిరణ్యాక్షుడితోటి తలపడాలని ఆయన ప్రయత్నాన్ని చేశాడే కానీ ఆయన శక్తి కూడా నశించిపోయింది. దాంతో మళ్ళీ వీరందరూ కూడా ఆ విష్ణువునే ఆశ్రయించారు. నువ్వే మమ్మల్ని రక్షించాలి, మా ఎవరి వల్ల కావట్లేదు, హిరణ్యాక్షుణ్ణి ఆపటం అనేటటువంటిది మా వల్ల కానిటువంటి, ఆపటం కాదు కదా, కనీసం ఎదురుగా నిలిచి యుద్ధం చేయలేకపోతున్నాం అని చెప్పి ఈయన వాళ్ళందరూ కూడా ఆయనతో మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకున్న తర్వాత మీరు ముందర ఉండండి, తప్పకుండా నేను ఆ హిరణ్యాక్షుణ్ణి ఎదిరిస్తానని చెప్పి విష్ణు వారికి అభయాన్ని ఇచ్చాడు. అయితే నారాయణుడు ఎప్పుడైతే యుద్ధభూమికి వస్తానన్నాడో వెంటనే మళ్ళీ దేవేంద్రుడు మిగిలినటువంటి దేవతలందరూ కూడా మరొకసారి శక్తియుక్తులన్నీ కూడగట్టుకుని వాళ్ళందరూ కూడా యుద్ధానికి వెళ్తే హిరణ్యాక్షుడు తన యొక్క ఆయుధాలతోటి ఆ ఇంద్రుని యొక్క రథాన్నంతటిని కూడా తుత్తినేలు చేశాడు. అలాగే ఐరావతాన్ని కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాడు. ఇద్దరి మధ్య కూడా అస్త్రశస్త్రాలతోటి భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వెయ్యి సంవత్సరముల కాలం జరిగింది అని చెప్పి మనకి పద్మపురాణం అంతర్గతంగా చెప్పబడుతోంది. ఈ రకంగా హిరణ్యాక్షుడు ఇంద్రునికి వెయ్యి సంవత్సరముల ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ వెయ్యి సంవత్సరముల యుద్ధం తర్వాత ఈ హిరణ్యాక్షుడు ఈ భూమినంతటిని కూడా చాప చుట్టినట్టుగా మొత్తం చుట్టేసి తన నోట్లోకి లాక్కుని రసాతలంలోకి వెళ్ళిపోయాడు. వెంటనే దేవతలందరూ కూడా కకావికలైపోయారు. అయితే ఈ హిరణ్యాక్షుడి యొక్క బలాన్ని తెలిసినటువంటి శ్రీహరి వెంటనే తాను వరాహరూపాన్ని ధరించి కోరలతోటి ఆ మళ్ళీ ఆ పాతాళ లోకంలోకి వెళ్ళిపోయి వెళ్ళి తన యొక్క కోరలతోటి ఆ భూమిని ఆ హిరణ్యాక్షుడి నుండి రక్షించి తన చక్రాయుధంతో హిరణ్యాక్షుణ్ణి సంహరించడంతో దైత్య దానవ యుద్ధం అనేటటువంటిది తాత్కాలికంగా అప్పటికి ఆగిపోయింది. ఈ రకంగా ఎప్పుడైతే హిరణ్యాక్షుడు మరణించాడో మిగిలినటువంటి రాక్షసులందరూ కూడా రసాతలంలోనే ఉండిపోయారు. మళ్ళీ తిరిగి ఇంద్రుడు మళ్ళీ అమరావతిని తన యొక్క సింహాసాన్ని సింహాసనాన్ని అధిష్ఠించాడు. కాబట్టి ఈ రకంగా దేవదానవ యుద్ధం అనేటటువంటిది కొన్ని వేల సంవత్సరాల పాటు జరిగింది. ఆ జరగటం వలన శ్రీహరి యొక్క కృపచేత, శ్రీహరి యొక్క అనుగ్రహం చేత, శ్రీహరి వలన మాత్రమే ఈ హిరణ్యాక్షుడు అనేటటువంటి ఒక రాక్షసుడు వధింపబడ్డాడు. అలాగే అతనికి సహకరించినటువంటి అనేక మంది దైత్యులందరూ కూడా మిగిలినటువంటి దేవతల చేతిలో నిర్జింపబడ్డారు అని చెప్పి మనకి చెప్పబడుతూ ఉంది. అయితే ఇది క్లుప్తంగా కొన్ని కొంతమంది దైత్యుల్ని మాత్రమే ఇక్కడ పేర్కొనడం జరిగింది. వ్యాస వ్యాసుడు చెప్పినట్లుగా మిగిలినటువంటి రాక్షసుల పేర్లు కానీ యుద్ధాన్ని కానీ పూర్తిగా మనకి ఈ పద్మపురాణ అంతర్గతంగా మనకి అంటే తెలుగులో అనువదించినటువంటి దీనిలో మనకి తెలియపరచలేదు తెలియపరచబడలేదు. ఇంకా ఇక్కడ వ్యాస భగవానుడు మరొక విషయాన్ని తెలియజేస్తూ యక్షుల రూపంలో భ్రష్టులైనటువంటి వాళ్ళు, రాక్షస రూపంలో భ్రష్టులైనటువంటి వారు అనేకమైనటువంటి నరక బాధలు అనుభవించిన తర్వాత నరజన్మను పొందినప్పటికీ కూడా వారికి పూర్వజన్మ యొక్క లక్షణాలు అనేటటువంటివి సంక్రమిస్తాయి. అలా సంక్రమించడం వలన వారిని అంటిపెట్టుకున్నటువంటి గుణగణాలతోటి వాళ్ళు ఆ జన్మలో కూడా వాళ్ళు ఆ పూర్వ వాసనలతోటే వారు ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తించడం వల్ల అంటే రాక్షస రూపంలోనూ యక్షుల రూపంలోనూ భ్రష్టులైనటువంటి వాళ్ళు తిరిగి ఆ రకంగా మానవ రూపాన్ని ధరించినా కూడా ఆ గుణాలతో వాళ్ళు ప్రవర్తించడం వలన వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళు సదాచారాల్ని నిర్లక్ష్యం చేస్తారు. అలాగే సదాచారాల్ని ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తారో తిరిగి అనేకమైనటువంటి హీన జన్మల్ని పొందుతారు. కానీ ఎవరైతే ధర్మాచరణతో ఉంటారో, ఎవరైతే ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉంటారో, వ్రతాల పట్ల పూజల పట్ల ఆసక్తి కలిగి ఉంటారో, శాస్త్రాల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారో వారందరూ కూడా గత జన్మలో వాళ్ళు హీన జన్మను నుంచి తిరిగి తమ యొక్క పుణ్య కార్యాల వలన ఈ జన్మలో నరజన్మను పొందిన వాళ్ళు ఈ జన్మలో తాము చేసేటటువంటి ఈ సాధన వలన వాళ్ళ యొక్క పాపాల నుండి కొంచెం ఉపశమనం పొందుతారు. కాబట్టి ఎవరైనా సరే నరజన్మ పొందినా కూడా వారి యొక్క పూర్వజన్మ వాసనల యొక్క ఫలితంగాను ఈ జన్మలో చేసేటటువంటి కర్మల ఫలితంగాను వారు ఎంతవరకు ఉద్ధరింపబడతారు అనేటటువంటిది నిర్ణయింపబడి ఉంటుంది. ముఖ్యంగా కలియుగంలో అసుర లక్షణాలు అనేటటువంటివి పెరిగిపోతాయి. ఈ అసుర లక్షణాలు పెరిగిపోవటం అనేటటువంటివి యుగాంతానికి, అంటే ఎప్పుడైతే యుగం అంతమయ్యేటటువంటి సమయం వస్తుందో ఆ సమయానికి పాపపురాశి అనేటువంటిది అనంతంగా పెరిగిపోతుంది. అనంతంగా పెరిగిపోయిన తర్వాత అది ప్రళయానికి దారితీస్తుంది దారితీస్తుంది. దానివల్ల భూదేవి నాశనమవుతుంది. ఇది యుగధర్మము. కాబట్టి ఈ యుగ ధర్మాన్ని అధిగమించడం అనేటువంటిది కుదరనటువంటి పని. కాబట్టి నరుడుగా జన్మించినటువంటి మానవుడు తన యొక్క సత్ప్రవర్తనతోటి, శ్రద్ధాభక్తులతోటి, పూజా వ్రతము, భగవద్ధ్యానము అనేటటువంటి నిష్ఠతోటి, అలాగే ధర్మాచరణముతోటి తాను ఉద్ధరింపబడాలి. తన యొక్క జన్మలను కానీ తన యొక్క పుణ్యాల్ని కానీ ఉద్ధరింపజేసుకోవాలి. కేవలం అదొకటి మాత్రమే ఆ శ్రీహరి యొక్క పాదాలను చేరటానికి ఉత్తమమైనటువంటి మార్గము. కానీ దీనికి వినా ఏమి చేసినా కూడా మానవుడు ఉద్ధరింపబడటానికి కాదు కదా, తిరిగి అధోగతి పాలవటానికి కారణభూతమవుతుంది. కాబట్టి ఈ కలియుగంలో విశేషించి ఈ శాస్త్రాల పట్ల గౌరవం, ధర్మాచరణం అనేటటువంటిది ముఖ్యమైనటువంటిది అని చెప్పి మనకి ఈ పద్మపురాణ అంతర్గతంగా కూడా చెప్పబడుతోంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.